పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ఎదుట పురుగుల మందు డబ్బాతో తల్లి కొడుకు కన్నీరు మున్నీరు అయ్యారు. న్యాయం జరిగే వరకు జీవితాన్ని అరగంతో పెట్టి పోరాటం చేస్తామని హెచ్చరించారు. సబ్బితం గ్రామానికి చెందిన రాజు శంకరయ్య అనే రిటైర్డ్ సింగరేణి ఉద్యోగి కొన్ని సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదానికి గురై మానసికంగా ప్రభావితమయ్యారని, అప్పటి నుంచి తరచూ ఇంటిని వదిలిపెట్టి తిరుగుతూ ఉంటారని బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రతిసారి స్థానికుల సాయంతో తిరిగి ఇంటికి తీసుకొచ్చేవారన్నారు. ఇలాంటి పరిస్థితిలో తన భర్త పేరున ఉన్న 4 ఎకరాల 28 గుంటల భూమిని రాఘవపూర్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ఆడెపు వెంకటేష్ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని బాధితురాలు ఆరోపించారు. గతంలో కూడా భూమిని ఇతరులకు విక్రయించే ప్రయత్నం జరిగినప్పుడు కలెక్టరేట్ వద్ద ఫిర్యాదు చేసి భూమిని బ్లాక్ లిస్టులో పెట్టించామని చెప్పారు. అయితే తాజాగా ఆడెపు వెంకటేష్ తన రాజకీయ బలాన్ని ఉపయోగించి అధికారుల సహకారంతో భూమి స్థితిని మార్చించి పట్టా పొందాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై కలెక్టర్కు వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినప్పటికీ అధికారుల వైఖరి నిర్లక్ష్యంగా మారిందని వాపోయారు. మాకు న్యాయం జరగకపోతే కలెక్టరేట్ ఆవరణలోనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటాం అంటూ హెచ్చరించిన తల్లి కొడుకులు మాజీ సర్పంచ్ నుంచి తమకు ప్రాణహాని ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో జిల్లా అధికారులు వెంటనే స్పందించి బాధితుల మొరను పరిశీలించి దర్యాప్తు జరిపించాలని, అక్రమంగా భూమి రిజిస్ట్రేషన్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
పాన భయం. నిన్న సర్పంచ్ అయితే మంది సొమ్ములు తినమంటారా సారు? మంది సొమ్ములు తినమంటారా సారు? ఆ? అడిగి కొనాలి, ఎవరైనా అడిగి కొనాలి. అమ్మించేటోళ్ళైనా ఎట్లా అమ్మిస్తారు సారు? అమ్మించేటోళ్ళైనా ఎట్లా అమ్మిస్తారు? వాళ్ళకు లేదా సారు? వాళ్ళ మీద మన్ను పోసినా, దుబ్బ పోసినా నేను సారు చెప్పుర్రి, వాళ్ళకి న్యాయం లేదా? వాళ్ళ మీద మన్ను ఎట్లా పోసిన అయింది? అగో మా ఇంటి పక్క వాళ్ళకి తెలుసు, మా ఇంటి పక్క వాళ్ళకే తెలుసు అదంతా. మా ఇంట్లో సంగతి ఏమెరక? నేను ఎత్తిపోసిన ఒక అన్నయ్య ఇల్లే కొడతలేడు, మెంటల్ కిరాకీ అయ్యి ఇల్లు కొడతలేదు. నాకు ఒక బిడ్డ ఉన్నది, ఆ బిడ్డకి ఇద్దరు బిడ్డలు. ఆ? ఇంకా ఆమెకి ఇంకా అరకట్నం ఇచ్చేది ఉన్నది. ఆమె ఎట్లా వెళ్ళిపోవాలి? ఆమెకి ఎట్లా వెళ్ళిపోవాలి? ఇద్దరు బిడ్డలు చెప్పు. నా కొడుకు పెళ్ళి అయింది, విడిపోయడం అయింది, మళ్ళీ పెళ్లి చేస్తాను అనుకున్నా నేను. నా మామ అంశం నిలబెట్టాను నేను చూస్తే ఉన్న కంచం గుంజుకొని నా కంచాల మట్టి పోసిర్రు ఇప్పుడు. నిన్న ఊళ్ళో ఎందుకు చేయాలి ఇట్లా? ఊళ్ళో ఇద్దరు అమ్మి నా భర్తకు ఆయన వెంకటేశం అనేది తెలియదు. ఊళ్ళో కలిసి ఇగో ఈ పని చేసిర్రు. ఊళ్ళో ఇద్దరు ఎవరో కలిసిర్రు, ఈ పని చేసిర్రు సారు. ఇక మాకేం ఆశ ఉన్నది? ఈ మందు తాగి సత్తాం, ఇంకేముంది మాకు? మాకేం ఆశ లేదు సార్. నాకు తెలుసు ఉంది, మేము తాగి సత్తామని ఇక మాకు మనసులో పడతలేదు, నిద్ర పడతలేదు సార్.
కలెక్టరేట్లో అన్బ్లాక్ జరిగింది. అక్కడ అన్బ్లాక్ జరిగినాక ఇక్కడ మేము రిజిస్ట్రేషన్ చేసినామని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్తున్నారు.
ఈ భూమి మీ తండ్రి కష్టార్జితమా, మీ తాతల నుండి వారసత్వంగా వచ్చిందా?
ఈ భూమి మా తండ్రి కష్టార్జితం కాదండి, మా నాన్నకు వాళ్ళ పేరెంట్స్ ఇచ్చారు, మా తాతగారు వస్తారు.
మీ తండ్రిని కలిసిరా? ఇది పట్టా మార్పిడి జరిగిన తర్వాత మీ తండ్రి కలవడం
తను కాంటాక్ట్లో ఉండట్లేదు, తను మానసికంగా సైకోలా బిహేవ్ చేస్తుండు, కాంటాక్ట్లో రావట్లేదు. మాకు 2 సంవత్సరాల నుంచి తను ఇంట్లోకే రావట్లేదు.
మరి ఎంత అమ్మిండు?
మాకు తెలియదండి అలాంటి విషయాలు. మాకు తెలియకుండానే పట్టా మార్పిడి అయితే జరిగింది. అమౌంట్ విషయం మాకు ఏమీ తెలియదు, క్లారిటీ లేదు మాకు. పిచ్చోడిని చేసి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇట్టి భూమి మాకు జీవనోపాధి అండి. ఇప్పుడు మేము రోడ్డు మీద పడ్డాం.
మాకు ఎలా ఉపాధి లేదు, ఇట్టి భూమి మాకు జీవనోపాధి.
అధికారులు
అధికారులు ఏం చేయాలి ఇప్పుడు?
అధికారులను మేము అడిగేది ఏంటంటే ఆ ఆడే వెంకటేష్ గారి యొక్క పట్టా క్యాన్సిల్ చేసి, రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి తిరిగి మా తండ్రి రాజశంకర్ గారి మీదకి ట్రాన్స్ఫర్ చేసి దాన్ని బ్లాక్ లిస్ట్ యథావిధిగా బ్లాక్ లిస్ట్లో ఉంచాలనేది మా యొక్క కోరిక. ఇక మేము సూసైడ్ చేసుకొని చనిపోతాం సార్. నేను మా అమ్మ రోడ్డు మీద పడ్డాం ఇప్పటికే. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా కూడా మేము సూసైడ్ చేసుకొని చనిపోవడానికి రెడీ ఉన్నాం సార్.